అందరికీ నమస్కారాలండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు నా కవితా శీర్షిక తొలకరి ఏరువాక సంబరం. భువిలో వేడి నింగిని తాకి ఆవిరి మేఘాలల్లి మబ్బున దాగిన చినుకు చిలకలా నేలపై వాలి ప్రకృతి కాంతకు పచ్చని చీరని, మొలకల మోముకు చిరునవ్వుని, మట్టిని నమ్మిన గుండెకు సంబరాన్ని, పసి విత్తులు పసిడి రాసులుగా ఎదిగే శక్తిని, చల్లని పిల్లగాలులు వీయించి జగతికి ఊరటనిచ్చి జీవకోటికి నవచైతన్యాన్ని అందించి పరవశించే తొలకరి ఇది. ముత్యాల తలంబ్రాలుగా కురిసే జల్లులు, మనసున తీయని అనుభూతులు పూయించే పుష్పాలు. తొలకరితో తడిచిన అవని ఆకాశంతో జట్టుకట్టి ఆటలాడుతూ పదహారణాల పడుచులా మారే పులకింత ఇది. గగనాన మెరిసే సూర్యచంద్రులు జగతికి వెలుగులు. నేలను పండించే రైతులు లోకానికి అన్నదాతలు. మృగశిర కురిపించే తొలకరి మట్టిని పురివిప్పించి జ్యేష్ఠ పున్నమి కాంతులు నాగలిని ఉత్తేజపరిచి పొడమి తల్లికి జరిపే సీమంతమే ఏరువాక. ఉత్సాహంతో జోరందుకునే ఎద్దన్నలు, పరవళ్ళు తొక్కే చిన్నారి పైరులు, ఆనందం తొంగి చూసిన కర్షక హృదయాలు, దుమికే ఉరుములు, మెరిసే మెరుపులు, పొలాలతో చిందులు వేస్తూ సందడి చేస్తుంటే పల్లెంతా పచ్చని పసుపు రాసిన గడపలా, ఊరంతా తోరణంలా కలకలలాడుతుంటే ప్రకృతి పరమాత్మ సంతసించి సిరులు కురిపించే పంటలు పండేలా అందించే ఆశీర్వచనమే ఏరువాక. ధన్యవాదములు. మీ saluru Santoshi.